బాగి సీమంతం కోసం ఊరి బయలుదేరే ముందే అమర్ రణ్వీర్ గురించి ఆలోచిస్తూ లాన్లో అటు ఇటు తిరుగుతూ ఉండగా రాథోడ్ అక్కడికి వచ్చి ఇక్కడే సిగ్నల్స్ ట్రేస్ అవుట్ అయ్యాయి సార్ అని చెప్తూ ఉండగా, నాకు తెలిసినంత వరకు ఆ రణ్వీర్ వైఫ్ రణ్వీర్ని ఇక్కడే మన ఇంట్లోనే ఎక్కడో ఒక చోట దాచుంచింది అనిపిస్తుంది అంటూ ఉంటాడు అమర్. దాంతో బయలుదేరే ముందు ఇల్లంతా ఒకసారి చెక్ చేద్దామా సార్ అని అడుగుతాడు రాథోడ్. అలాగే అంటూ అంతా హాల్ కింద అంతా చెక్ చేసి పైకి వెళ్ళి పైన కూడా చెక్ చేస్తాడు అమర్. కానీ ఎక్కడ ఏమీ కనిపించకపోవడంతో మళ్ళీ కిందికి వచ్చి హాల్లో నిలబడి మనోహరి రూమ్ వైపు డౌట్గా చూస్తూ ఉంటాడు అమర్. అప్పటికే ఎవరో ఒకసారి డోర్ కొట్టడంతో మంచం పక్కన దాక్కొని మళ్ళీ మనోహరి రూమ్ డోర్ క్లోజ్ చేయగానే పైకి లేచి దుమ్ము దులుపుకుంటాడు రణ్వీర్. మళ్ళీ అమర్ డోర్ కొట్టడంతో భయంగా వెళ్ళి బెడ్ వెనకాల దాక్కుంటాడు రణ్వీర్. అమర్ రూమ్లోకి వచ్చి రూమ్ అంతా చెక్ చేస్తూ ఆ బాల్కనీ లాంటి సంధికి ఉన్న డోర్ని ఓపెన్ చేసి బయటంతా వెతికి మళ్ళీ రూమ్లోకి వచ్చి అక్కడంతా వెతుకుతూ ఉంటారు. బెడ్ పక్కన దాక్కున్న రణ్వీర్ అమర్ రూమ్లోకి రావడంతో భయంతో వణుకుతూ ఉంటాడు. మనోహరి కూడా చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక రణ్వీర్ని మనోహరి రూమ్లో అమర్ పట్టుకుంటాడా? రణ్వీర్ భార్య మనోహరి అని అమర్ నిజం తెలుసుకుంటాడా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.